ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో ప్రతి దాన్ని పోల్చుకోవడం ఎక్కువైపోయిందండి. మనం ఏ రంగంలో ఉన్నప్పటికి కూడా ఈ పోలిక మంచిదేనండి, కానీ ఏ విధంగా ఉండాలి? ఈ పోలికలో కూడా ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో పోలిక, ఈ కంపారిజన్ అనేటువంటిది ఏ విధంగా ఉండాలంటే, ఇప్పుడు మనకు చూస్తున్నాం సామాజిక మాధ్యమాల ప్రభావం, ఈ సోషల్ మీడియా అనేటువంటిది విపరీతంగా పెరిగిపోయిందండి. దీంతో ఏంటి, అసలు ముక్కు ముఖం తెలియని వారితో మన జీవితాల్ని పోల్చుకునేటువంటి ధోరణి పెరిగింది. కొంతమంది ఎవరెవరో రీల్స్, ఇన్స్టాలో సెలబ్రిటీలు ఆ విధంగా ఉంటున్నారు, ఈ విధంగా ఉంటున్నారు, వేషధారణ కావచ్చు, వారి కెరీర్ కావచ్చు, వారి సంపాదన కావచ్చు, వారి అలవాట్లు కావచ్చు, వారి ఇమేజ్ కావచ్చు, ఇలా రకరకాలుగా జీవితాలను ఇతరులతో పోల్చుకునేటువంటి ధోరణి పెరిగింది, మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ పోలిక ఎలా ఉండాలి అనేటువంటి విషయంలో ఇతరుల నుంచి స్ఫూర్తి పొందడానికి మాత్రమే ఉండాలండి. కానీ ఇతరులతో పోల్చుకొని అభద్రతా భావానికి, ఇన్సెక్యూర్ ఫూల్, ఆత్మ న్యూన్యతకు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అసూయ, జలసి, ఈ అన్నిటికి గురైతే మనకే నష్టం అండి. కాబట్టి ఎప్పుడు కూడా మనం స్ఫూర్తి పొందే విధంగా మనకు ఈ కంపారిజన్, పోలికలు ఉండాలి తప్ప ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి, ఇన్ఫీరియారిటీగా ఫీల్ అయ్యి, జలసీగా ఫీల్ అయ్యేటువంటి అన్నీ కూడా మనకే నష్టం కలిగిస్తాయి. అసలు ఇతరుల విజయాల నుంచి ఏం నేర్చుకోవచ్చు అని ఆలోచించాలి కానీ వారికి ఉన్నటువంటి విలాసాలు మనకెందుకు లేవు అని చెప్పి చింతించొద్దండి. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నాడు, దాని వెనక ఆయన ఎంతో కష్టపడి ఆయన కెరీర్కి సంబంధించి చాలా డిజైన్స్, టాస్క్లు చేసి ఎంతో సాధనతోటి ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. అతడి లగ్జరీ కార్స్ కానీ, ఆయన లైఫ్ స్టైల్ కానీ చాలా లగ్జరీగా ఉంటుంది. బట్ దాన్ని కంపేర్ చేసుకొని మనకు లేని వాడిని ఆపాదించుకొని మనం కూడా లగ్జరీగా మనకు ఉన్నటువంటి స్తోమతకు మించి మెయింటైన్ చేయాలని ఇవన్నీ కూడా అలాంటివి ఉండొద్దండి. ఇలాంటి మంచి అలవాట్లు అంటే స్ఫూర్తి రగిలించాలి. మనం ఏ విధంగా అంటే ఆ విజయాల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేటువంటిది గ్రహించాలి తప్ప మనం అనవసరమైనటువంటి విషయాలతోటి పోల్చుకొని, కాబట్టి వాటిని జాగ్రత్తగా మనం ఈ పోలికలు అనేది ఖచ్చితంగా మనం ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉండాలి. ఆ ఇన్స్పైర్ అయ్యి మనం ఏ విధంగా డెవలప్ కావాలనే విధంగా ఉండాలి. కానీ మనం అనవసరంగా అభద్రతా భావానికో, ఆత్మ న్యూన్యతకో, అసూయకో ఇవన్నిటికి కూడా మనం కారణమయ్యి మనం ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకొని మనశ్శాంతిని దూరం చేసుకునే విధంగా ఉండొద్దు.